హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి స్వెటర్లు చిన్న పిల్లలకు ఉన్నాయి, పెద్ద పిల్లలకు ఉన్నాయి. ఇది వచ్చేసి 2 ఏండ్లు, సంవత్సరం 2 ఏళ్ళ బాబుకు వేయచ్చు, బాబుకు కానీ పాపకు కానీ ఎవరికైనా వేయచ్చు. ఇట్లా వస్తుంది ఇది స్వెటర్. ఇట్లా చలికాలం కదా, అందుకే దీన్ని చూపిస్తున్నాను. ఇంతకుముందు కూడా వేరే చూపించినాను, ఇవి మళ్ళీ కొత్తగా తెచ్చినాయని చూపిస్తున్నాను. ఇట్లా స్వెటర్ ఇది ఇట్లా. ఇది వచ్చేసి 150 రూపాయలు పడుతుంది. ఇది 150 పడుతుంది. ఇట్లా ఉంటుంది, పాయింట్ వస్తుంది, జిప్ వస్తుంది. ఇట్లా బాగా మెత్తగా ఉంటుంది. సైజు కూడా పెద్దగా ఉంటుంది బాగా. ఇట్లా సైజు కూడా ఇట్లా పెద్దగా ఉంటుంది. ఇట్లా 150 రూపాయలే. సైజు కూడా పెద్దగా ఉంటుంది. ఇది వచ్చేసి 150 రూపాయలు. దీంట్లో కలర్లు 3 కలర్లు వస్తాయి. కలర్లు చూపిస్తాను చూడండి. ఈ కలరు రెడ్ కలరు సేమ్. దీనికి కూడా జిబ్బు బాగా లావుగా ఉంటుంది, తొందరగా అయితే ఫెయిల్ కాదు. జిబ్బు లావు జిబ్బు కాబట్టి తొందరగా ఫెయిల్ కాదు. దీనికి పాయింట్ వస్తుంది, పాయింట్ ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇది ఈ కలరు, ఇది వచ్చేసి ఇట్లా ఈ కలరు బాగుంటుంది, బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకు చలిగిలి అయితే ఏం పెట్టదు. జిబ్బు మాత్రం బాగా లావు జిబ్బు కాబట్టి తొందరగా ఫెయిల్ కాదు. సన్న జిబ్బు ఉంటే గాన తొందరగా ఫెయిల్ అవుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా 150 రూపాయలు స్వెటర్. సంవత్సరం పాప నుంచి 2 ఏళ్ళ పాప బాబు వరకు కానీ పాప వరకు కానీ వేయచ్చు. పాయింట్ కూడా పెద్దగా వస్తుంది. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది, టైగర్ ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఇది కూడా సేమ్ 150 రూపాయలు. పాయింట్ పైన క్యాప్ కూడా పెద్దగా ఉంటుంది, ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించిన స్వెటర్లు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.